అందరికీ నమస్కారం. Mana Alayaalu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మనం ఎంతగానో ఎదురుచూస్తున్న రోజు రానే వస్తుందండి. అదే పౌర్ణమి రోజు. పౌర్ణమి అంటే అరుణాచలం, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ. మరి ప్రతి పౌర్ణమికి అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయడం మీకు అలవాటా? ఈ పౌర్ణమికి అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నారా? మన ఈ కోరికను నెరవేర్చుకునేందుకు, సులభతరం చేసేందుకు ప్రతి నెలలాగే ఈసారి కూడా తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక టూర్ ప్యాకేజీలను ప్రకటించింది. ఆన్లైన్లో బుకింగ్స్ కూడా ప్రారంభమయ్యాయి. హైదరాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, నల్గొండ, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్ ప్రాంతాల నుంచి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు ఉంటాయి. ఆగస్ట్ 19న పౌర్ణమి ఉంది. ఆగస్ట్ 17 నుంచి అరుణాచలం టూర్ బస్సులు నడుపుతుంది ఆర్టీసీ. ఈ ప్యాకేజ్ బుక్ చేసుకున్న ప్రయాణికులు అరుణాచలంలో గిరిప్రదక్షిణ చేయడంతో పాటు కాణిపాకంలో వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకోవచ్చు. శ్రీపురంలోని గోల్డెన్ టెంపుల్ను సందర్శించవచ్చు. మరి మీరు అరుణాచలం గిరిప్రదక్షిణకు వెళ్ళాలనుకుంటే TGSRTC ఆన్లైన్ వెబ్సైట్లో ప్యాకేజ్ ఎలా బుక్ చేయాలో స్టెప్ బై స్టెప్ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా TGSRTC ఆన్లైన్ వెబ్సైట్ను ఓపెన్ చేయండి. సెర్చ్ ఫర్ బస్ టికెట్స్ దగ్గర మొదట మీరు ఎక్కడి నుంచి ప్రయాణించాలనుకుంటున్నారో ఆ ఊరు పేరు టైప్ చేయండి. హైదరాబాద్ అయితే హైదరాబాద్ అని ఇంగ్లీష్లో టైప్ చేయండి. తర్వాతి కాలంలో అరుణాచలం రౌండ్ ట్రిప్ అని టైప్ చేయండి. డేట్ ఆగస్ట్ 17 అని సెలెక్ట్ చేయండి. వేరే డేట్ సెలెక్ట్ చేస్తే మీకు బస్సులు ఉండవు. ఆగస్ట్ 17 నుంచే బస్సులు ఉన్నాయి కాబట్టి ఆగస్ట్ 17 అని డేట్ సెలెక్ట్ చేయండి. చెక్ అవైలబిలిటీ పైన క్లిక్ చేస్తే బస్సుల లిస్ట్ కనిపిస్తుంది. అందులో బస్ టైమింగ్స్ చూసుకొని మీరు ఏ బస్సులో ప్యాకేజ్ బుక్ చేయాలనుకుంటున్నారో చెక్ చేయండి. మీకు ఖాళీగా ఉన్న సీట్ల సంఖ్య, ఛార్జ్ ఎంత అనే వివరాలు కూడా ఉంటాయి. సెలెక్ట్ సీట్స్ పైన క్లిక్ చేస్తే మరిన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. బోర్డింగ్ పాయింట్ దగ్గర మీరు బస్సు ఎక్కడ ఎక్కాలనుకుంటున్నారో ఆ స్టాప్ సెలెక్ట్ చేయండి. డ్రాపింగ్ పాయింట్ ఎలాగూ అరుణాచలం రౌండ్ ట్రిప్ అని ఉంటుంది, అది సెలెక్ట్ చేస్తే చాలు. మూడవ ఆప్షన్ కన్సెషన్ అని కనిపిస్తుంది. సాధారణ ప్రయాణికులైతే జనరల్ పబ్లిక్ అని సెలెక్ట్ చేయాలి. జర్నలిస్ట్ అయితే జర్నలిస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. మనం సాధారణ ప్రయాణికులమే కాబట్టి ఆ ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాము. ఆ తర్వాత షో లేఅవుట్ పైన క్లిక్ చేయండి. బస్ లేఅవుట్లో ఎన్ని సీట్స్ ఖాళీగా ఉన్నాయో కనిపిస్తాయి. మీరు ఫ్రెష్గా బుక్ చేస్తున్నారు కాబట్టి వైట్ కలర్లో ఉన్న సీట్స్ సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత మీ మొబైల్ నెంబర్, పేరు, మెయిల్ ఐడి, ప్రయాణికుల పేర్లు, వయస్సు, జెండర్ లాంటి డీటెయిల్స్ ఎంటర్ చేసి పేమెంట్ చేస్తే చాలు. RTC Arunachalam tour package book అవుతుంది.
అయితే ఈ టూర్ ప్యాకేజీలో ఏమేం కవర్ అవుతున్నాయని తెలుసుకునేందుకు మేము ఆర్టీసీ కాల్ సెంటర్కు కాల్ చేసి మాట్లాడాం. వాళ్ళు చెప్పిన వివరాల ప్రకారం TGSRTC కేవలం ప్రయాణం మాత్రమే కల్పిస్తుంది. సూపర్ లగ్జరీ బస్సులో ప్రయాణం ఉంటుంది. కాణిపాకం, వేలూరు, అరుణాచలం ఆలయాలు చూడొచ్చు. వసతి, భోజనం సౌకర్యాలు ఉండవు. ఒకరోజు అరుణాచలంలో బస చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రయాణికులే అకామిడేషన్ ఏర్పాట్లు చూసుకోవాలి. భోజనం ఖర్చులు ప్రయాణికులవే. ఇక ఆలయాల దగ్గర ప్రత్యేక దర్శనం టికెట్స్ కూడా ప్రయాణికులే భరించాలి. మీకు ఏవైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మన ఆలయాలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. ఇక తర్వాత ఏ టాపిక్ పైన వీడియో చేయాలో దయచేసి కామెంట్లో తెలియచేయండి.